హాయ్ అండి, బ్రేక్ఫాస్ట్లోకి అన్నంలోకి సూపర్ టేస్టీగా ఉండే టమాటా కొత్తిమీర పచ్చడి వేస్తున్నా. చాలా చాలా బాగుంటుంది. సింపుల్గా వేసుకోవచ్చు అనమాట, ఈజీగా ఎవరైనా. టమాటాలు ఒక హాఫ్ కేజీ టమాటాలు తీసుకున్నాను నేను. కొంచెం బాగా పండిన టమాటాలు, మంచిగా గట్టిగా ఉండాలి. టమాటాలు తీసుకొని మంచిగా కడగాలి. కడిగి కట్ చేసుకోవాలన్నమాట. ఒక ముక్కల రెండు మూడు ముక్కలు చేసుకుంటే హాఫ్ చెక్కల తొందరగా ఉడుకుతుంది అనమాట టమాటా అనేది. మరీ సన్నగా కట్ చేసుకునే అవసరం లేదు. చాలా చాలా బాగుంటుంది అనమాట. ఇట్లా తొడిమ దగ్గర కట్ చేయాలట, అది వేయొద్దట. మరి ఎందుకు వేయొద్దో నాకైతే తెలియదు. ఎవరికైనా తెలిస్తే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అన్నీ ఇట్లా ముక్కలు కట్ చేసుకొని ఒక గిన్నెలోకి తీసుకోవాలి. తీసుకున్న తర్వాత అది పక్కకు పెట్టేసుకోవాలి. పక్కకు పెట్టుకొని మళ్ళీ ఒక వేరే సపరేట్ గిన్నె తీసుకొని అందులో కొత్తిమీర వేసుకోవాలి. కొంచెం ఎక్కువ వేసుకోవాలన్నమాట. కొత్తిమీర టమాటా పచ్చడి కదా, కొత్తిమీర వేస్తే టమాటా పచ్చడి అనేది మస్తు టేస్ట్ ఉంటుంది అనమాట. తర్వాత కొంచెం అంతా పుదీనా వేసుకోవాలి. పుదీనా చాలా తక్కువ వేసుకోవాలి, లేకపోతే కొత్తిమీర ఫ్లేవర్ అనేది డామినేట్ చేస్తుంది అనమాట పుదీనా. తర్వాత ఒక 2 రెమ్మలంతా కరివేపాకు వేసుకోవాలి. ఈ మూడు అయితే వేసుకోవాలి. వేసుకొని బాగా కడగాలన్నమాట. ఏమన్నా మట్టి ఏమన్నా చెత్త గిట్ల ఉన్నా కానీ పోతుంది అనమాట. మంచిగా బాగా కడిగి ఒక గిన్నెలోకి తీసుకోవాలి. నీళ్ళన్నీ బాగా విండేసి ఒక గిన్నెలోకి వేసుకోవాలి. ఈ కొత్తిమీర అసలు కట్ చేయక ముందుకే కడగాలట. నేనైతే మా అత్తమ్మ కూరగాయలు తెచ్చినప్పుడు అంతా కట్ చేసి పెడుతుంది అనమాట ఒకటేసారి అట్లా. ఇంకా తర్వాత పచ్చిమిర్చి తీసుకున్నాను. అందులోకి సరిపోయాన్ని ఒక 100 గ్రాములు అంటే కొంచెం తక్కువనే ఉంటాయి, ఒక 80 గ్రామ్స్ అట్లా ఉంటాయి. ఇంకా తర్వాత ఒక పిడికడాన్ని పల్లీలు, పిడికడ అంటే ఒక పెద్ద స్పూను, ఇప్పుడు గంటే ఉంది కదా కలిపే గంటే, ఆ గంటెడు అనమాట. ఒక స్పూను పల్లీలు వేసుకొని వేయించుకోవాలన్నమాట. కొంచెం కొంచెం వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత ఒక స్పూను, ఒక టీ స్పూను నువ్వులు వేసుకోవాలి. పల్లీలు నువ్వులు వేస్తే టమాటా పచ్చడి అనేది నెక్స్ట్ లెవెల్ ఉంటుంది. అన్నంలోకి తినొచ్చు, దోశ ఇడ్లీ దేంట్లోకైనా తినొచ్చు అనమాట. ఇక నువ్వులు వేయగానే ఇక ఆఫ్ చేయాలన్నమాట. ఆఫ్ చేసి అవి ఒక గిన్నెలోకి తీసుకున్న తర్వాత మళ్ళీ అదే కడాయి పెట్టుకొని ఒక 2 స్పూన్లు ఆయిల్ వేయాలి. వేసుకొని పచ్చిమిర్చి వేసుకోవాలి. పచ్చిమిర్చి వేసుకోగానే టమాటా వేసుకోవాలి. వేసుకొని కొంచెం పచ్చిమిర్చి అనేది వాటర్ అంతా చిల్లుడు తక్కువైన తర్వాత ఒకసారి మంచిగా కలుపుకోవాలి. టమాటాను పచ్చిమిర్చి కలుపుకొని మూత పెట్టేసుకోవాలన్నమాట. మూత పెడితే మంచిగా కొంచెం మగ్గుతాయి. మగ్గిన తర్వాత మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. ఎందుకంటే పచ్చిమిర్చి కింది మీదకి వేసుకుంటే అన్నీ తొందరగా కలుపుతాయి, వేగుతాయి అన్నమాట. తర్వాత మనం కొత్తిమీర కడిగి పెట్టుకున్నాం కదా, అది వేసుకోవాలి. కొత్తిమీర వేసుకున్న తర్వాత కొంచెం ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు వేసుకోవాలి. చింతపండు కాకపోతే మీరు వద్దనుకుంటే చింతపండు కొంచెం నిమ్మరసం అయినా వేసుకోవచ్చు, కానీ చింతపండు వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది అనమాట. తర్వాత ఒక హాఫ్ స్పూన్ అంతా పసుపు వేసుకోవాలి.
వేసుకొని కలపాలన్నమాట. బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఒక నిమిషం పాటు అట్లా కలుపుకోవాలి. పుదీనా, కొత్తిమీర, టమాటా బాగా కలుపుకొని మూత పెట్టి మంచిగా దగ్గరికి ఉడికించుకోవాలన్నమాట. అంటే ఇక మధ్యలో మధ్యలో కలుపుకుంటూ ఉడికించుకోవాలి. ఇక దగ్గరికి ఉడికింది కదా, మళ్ళీ ఒకసారి కలపాలి. కలిపి మళ్ళీ జరసేపు ఉడకబెట్టుకోవాలి. తొందరనే ఉడుకుతుంది టమాటా. టమాటా కొంచెం తోలు పలసగా ఉన్నదైతే తొందర ఉడుకుతుంది అనమాట. కొంచెం మందం తోలు ఉంటే కొంచెం టైం పడుతుంది అంతే. ఈ టమాటాలు చిన్నగా మంచిగా పలసగానే ఉందన్నమాట తోలు, తొందరగా ఉడికింది టమాటా. ఇక ఇప్పుడు దించేసుకోవాలి. దించి కంప్లీట్గా చల్లారాలన్నమాట. వేడివేడిగా వేసినామనుకో మిక్సీ ఖరాబ్ అయిపోతుంది అనమాట. ఇక స్టవ్ ఆఫ్ చేసి ఇక అది చల్లగా అయ్యేలోపు ఒక ఎల్లిగడ్డ మొత్తం పొట్టు తీయకుండానే వేసుకోవాలి. ఎల్లిగడ్డ మనం వేయించి పెట్టుకున్నాం కదా నువ్వులు పల్లీలు, అవి వేసుకోవాలి. వేసుకొని ఒక హాఫ్ స్పూన్ అంతా జీలకర్ర వేసుకోవాలి. కొంచెం ఒక స్పూన్ అంతా ఉప్పు వేసుకోవాలి. వేసుకొని వాటర్ వేయకుండా మిక్సీ పట్టాలన్నమాట. వాటర్ అయితే అస్సలు వేయలేదు పచ్చడి. నేనైతే ఎప్పుడైనా వాటర్ వేయను అనమాట. ఒక 2 రోజులు 3 రోజులు కంపల్సరీ ఉంటుంది వాటర్ వేయకుండా చేస్తే. ఆ పల్లీలు మిక్సీ పట్టిన తర్వాత టమాటా ప్యూరీ వేసుకొని ఇప్పుడు తగినంత ఉప్పు వేసుకోవాలి. వేసుకొని లైట్గా మిక్సీ పట్టాలి, మరీ మెత్తగా పట్టొద్దు అనమాట. రోటి పచ్చడి లాగానే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. కొంచెం బరక బరకగా పడితేనే రోటి పచ్చడి ఎట్లుంటుందో టేస్ట్ కూడా అదే లెవెల్కి వస్తుంది అనమాట. మరీ మెత్తగా పడితే అస్సలు అంటే అస్సలు బాగుండదు, తినలేమన్నమాట, తినబుద్ధి కూడా కాదు. ఇగో ఇట్లా కొత్తిమీర, పుదీనా, టమాటాలు కొంచెం చిన్న చిన్న ముక్కలుగా ఇట్లా కనబడాలి. కనబడితే మనం రోట్లో నూరుకుంటే ఎట్లా వస్తుందో సేమ్ అదే లాగా సేమ్ వస్తుంది అనమాట. అది మిక్సీకి లైట్ ఇట్లా ఒకసారి రెండుసార్లు తిప్పుకోవాలి అంతే. అది పక్కకు పెట్టుకున్న తర్వాత ఒక 1.5 స్పూన్ ఆయిల్ వేసుకొని ఒక పెద్ద స్పూన్ శనగపప్పు, ఒక స్పూన్ మినపప్పు, జీలకర్ర ఆవాలు, ఎండుమిర్చి వేసుకోవాలి కొంచెం ఎక్కువనే. నాకైతే ఎండుమిర్చి పచ్చళ్ళు వేసుకుంటే చాలా ఇష్టం అనమాట. నేను నూనె పిండుకొని ఎండుమిరపకాయలు తింటూ ఉంటాను అనమాట అట్లనే. ఇంకా తర్వాత ఎల్లిగడ్డ మళ్ళీ కొంచెం కచ్చపచ్చ దంచుకొని ఎల్లిగడ్డ వేసుకోవాలి. ఒక 7-8 గాలు ఎల్లిపాయలు వేసుకోవాలి. మళ్ళీ కొంచెం పావు స్పూన్ అంత పసుపు వేసుకొని ఫైనల్గా కరివేపాకు వేసుకోవాలి. వేసుకొని మంచిగా వేగాలన్నమాట పోపు. వేగిన తర్వాత ఇక పచ్చళ్ళు వేసుకోవాలి. వేసి ఆ కడాయిలో కూడా కొంచెం పచ్చడి వేస్తే టేస్ట్ బాగుంటుంది అనమాట. ఫైనల్గా వదిలిపెట్టబుద్ధి కాదు కదా ఎవరికైనా, అసలు కంటే కొసరు ముద్ద అంటారు కదా. ఇక అందులో కొంచెం పచ్చడి వేసుకొని కొంచెం ఉప్పు తక్కువైందనమాట, కొంచెం ఉప్పు వేసిన నేను. వేసుకొని బాగా కలుపుకోవాలి. మంచి పోపు అంతా పచ్చడి పట్టాలన్నమాట. చూసిరా ఎంత అసలు నాకు వాయిస్ ఓవర్ చెప్తుంటేనే నోట్లో నీళ్ళు ఊరుతున్నాయి, అంత బాగుంది చూడ్డానికి కూడా, టేస్ట్ కూడా సేమ్ ఉంటుంది అనమాట. ఇంకా తర్వాత ఇంకా ఒక డబ్బాలకి వేసుకోవాలి. నేను ఇది ఎన్ని సంవత్సరాల డబ్బా చెప్పాలా, ఒక 10-12 సంవత్సరాల డబ్బా అనమాట. నేను ఏ పచ్చడి చేసినా ఇదే డబ్బాలో పెడతా. నాకు వేరే డబ్బాలో పెడితే అసలు ఏం తృప్తి అనిపించదు అనమాట. అలవాటు పడిపోయినాయి ఈ డబ్బాకి. సేమ్ ఇంకా పచ్చడి పెట్టి అందులో ఇట్లా స్పూన్ వేస్తే కథం ఉంటుంది అనమాట. ఓకే అండి, వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి.